ఇవాళ ఈ ఘట్టాన్ని ఎవరు వింటారో వాళ్ళకి కొన్ని కోట్ల జన్మల దరిద్రాలన్నీ తొలగిపోతాయి. ఇది పరమ యథార్థం. లక్ష్మీ కటాక్షం కోరేవారు అందరూ అందరూ ఉంటారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఐశ్వర్యం కావాలి కాబట్టి అది కోరడం తప్పు కాదు. లక్ష్మీదేవి అనుగ్రహం మనకు ఎలా కలుగుతుంది అంటే లక్ష్మీ పూజ వల్ల కాదు, శ్రీమన్నారాయణ అనుగ్రహం కలిగితేనే లక్ష్మీదేవి అనుగ్రహం అయితే మనకు కలుగుతుంది. ఆవిడ ఎప్పుడూ భర్తను ఆశ్రయించి ఉంటుంది. అసలు ఐశ్వర్యం వృద్ధి చెందాలి అంటే ప్రతి ఇంట్లోనూ మూడు ముఖ్యమైనవి జరగాలి. ఒకటి, తులసి చెట్టు ఇంట్లో ఎండిపోకుండా ఉండాలి. ఎప్పుడు తులసి చెట్టు ఎండిపోతుందని తెలిస్తే వెంటనే దాన్ని మార్చాలి. రెండవది వచ్చి మన ఇంట్లో ఎప్పుడూ బ్రాహ్మణ సేవ జరుగుతూ ఉండాలి. ఎప్పుడో శుభకార్యం అయినప్పుడే కాకుండా మనకు మంచి పం ఏ పౌర్ణమికో మంచి రోజులకో పండుగలకో మన ఇంట్లో బ్రాహ్మణునికి వచ్చినప్పుడు ఆయన సేవ చేయడం, ఆయనకి దాన ధర్మాలు చేయడం జరగాలి. మూడవది అయితే లక్ష్మీ అనుగ్రహం కోరుకునేవారు పగటిపూట ఎక్కువగా అదే పనిగా అయితే ఇంట్లో నిద్రపోకూడదు. శ్రీమన్నారాయణ అనుగ్రహం పొందితే లక్ష్మీదేవి అక్కడే ఉంటుంది. లక్ష్మీదేవిని కోరుకుని ఆయన్ను తిరస్కరిస్తే లక్ష్మీదేవి అక్కడ ఉండదు. ఆమె మహాపతివ్రత కాబట్టి ఆయనకు లే చోటు లేని చోట ఆమె ఉండదు. దీనికైతే దేవీ భాగవతంలో ఒక విషయం చెప్పుండారు. దానికి ఆడదానికి సౌభాగ్య వస్తువులలో అయితే చెవికి పెట్టుకునే ఆభరణాలైతే ఒకటి. ఎట్టి పరిస్థితుల్లోనూ చెవికి ఆభరణం లేకుండా కనపడకూడదు స్త్రీ. భర్తకి ఏ కారణం చేత చెవిలో ఆభరణం తీయవలసి వస్తే ఏది పడితే అది అయితే చెవులో పెట్టుకోకూడదు. తాటంక తాటి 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 మట్ట తీసుకుని వచ్చి పుల్ల చీల్చి తాటాకులు తెచ్చుకుని చీల్చి పెట్టుకోవాలి. మనకు నాలుగు సౌభాగ్య వస్తువులు ఉంటాయి. వాటిలో ఉప్పు కూడా ఒకటి. ఉప్పును మనం తెలియకుండా కాలుతో తన్నినా లక్ష్మీదేవి అయితే వెళ్ళిపోతుంది. ఉప్పు అంత మంగళకరమైన వస్తువు. ఉప్పు, పెరుగు, తాటాకు ఇవన్నీ సుమంగళి వస్తువులు. అప్పుడప్పుడు మనం తాటాకులు అయితే పెట్టుకుంటూ ఉండాలి, ఎందుకంటే అది సుమంగళి వస్తువు కాబట్టి. కమ్మలు తీసిన, చెవిపోగులు తీసిన భర్తకు కనపడకూడదు. కనపడకుండా ఆభరణం తీసి కడుక్కొని వెంటనే పెట్టుకోవాలి. శ్రీమన్నారాయణ చెప్పినట్టు పాలసముద్రాన్ని దేవతలు రాక్షసులు చిలికినప్పుడు ఆలాహలం వస్తుంది. ఆ ప్రమాదం తప్పిన తర్వాత శ్రీమన్నారాయణుడైతే దేవతలకైతే చెప్తాడు, ఇంకా ఎన్నో మంచి మంచి వస్తువులు అయితే వస్తాయి పాలసముద్రం నుంచి, అవన్నీ మీరు అడగకూడదని ముందుగానే చెప్తారు. ఆ ఆసక్తితో దేవతలు రాక్షసులు ఉత్సాహంగా అమృతం కోసమైతే పాలసముద్రాన్ని చిలకడం అయితే ప్రారంభిస్తారు. ఈ కథ వింటేనే ఐశ్వర్యం పోయిన సంపద తిరిగి వస్తుంది. ప్రతి ఒక్కరూ మిస్ కాకుండా ఈ కథ అయితే వినేయండి. అప్పుడు పాలసముద్రాన్ని చిలికగానే దేవతలు మళ్ళీ మన అప్పుడైతే ఒక సురభి అనేది కామధేను అనేది వస్తుంది. కామధేను అంటే కోరు కామధేనువు మనకు కావలసినవన్నీ ఇస్తుంది అనేసి దానికి దా దేవగురువులకైతే శ్రీమన్నారాయణుడు అప్పగిస్తాడు. ఇది మీరు తీసుకోండి, హవిస్సు కోసం మీకు కామధేనువు పాలనిస్తుంది, పెరుగునిస్తుంది అనేసి. మళ్ళా తర్వాత ఏమొస్తుందో అని అయితే ఉత్సాహంగా చిలుకుతారు దేవతలు రాక్షసులు పాలసముద్రాన్ని. అప్పుడు తెల్లని గుర్రం అయితే వస్తుంది. తెల్లని గుర్రం దేవేంద్రుడు కావాలని అయితే ఆరాటపడతాడు. కానీ నా శ్రీమన్నారాయణుడు ఇది నీకు వద్దు అని సైగ చేస్తాడు. దాంతో ఈశ్వరుడు వద్దన్నాడు కాబట్టి దేవేంద్రుడైతే వెనక్కి వచ్చేస్తాడు. తర్వాత మళ్ళీ ఏమొస్తుందో అని అయితే ఉత్సాహంగా చిలుకుతూ ఉంటారు దే దేవతలు రాక్షసులు. ఇప్పుడు ఏం దేవి భాగవతంలో ఈ తల్లికి ఈ దేవేంద్రుడికి కావాల్సింది ఏంది? లక్ష్మీ కటాక్షం. ఆ లక్ష్మీ కటాక్షం కోసం మళ్ళీ పాలసముద్రాన్ని చిలకడంతో దేవి భాగవతంలో ఒక గొప్ప స్తోత్రం ఉంది. అది తెలిసి కానీ తెలియక కానీ ఎవరైతే చదువుతారో వాళ్ళకు కోట్ల జన్మల దరిద్రం అయితే తొలగిపోతుంది. ఆ స్తోత్రాన్ని కూడా మీకు చెప్తాను. ఇప్పుడైతే మనం తర్వాత ఏమో చిలకడం ప్రారంభించుకొని ఒక బ్రహ్మాండమైన కల్పవృక్షం వచ్చింది. కల్పవృక్షం అంటేనే కోరిన కోరికలు తీరేది. ఆ చెట్టు నిండా పువ్వులు ఉన్నాయి. ఆ పువ్వులు ఎవరు ధరించినా వాళ్ళకి సుమంగళి సౌభాగ్యం తరగదు. ఆ గాలి ఎవరు పీలుస్తారో వాళ్ళకి అనారోగ్యం అనేది రాదు. అంతటి కల్ప మహత్తరమైన కల్పవృక్షం దేవేంద్రుడికైతే శ్రీమన్నారాయణుడు ఇచ్చేస్తాడు. కల్పవృక్షం దేవేంద్రుడి దగ్గరికి చేరడంతో ఆయన కోరిక అయితే తీరిపోవాలి. ఇప్పుడు లక్ష్మీ కటాక్షం కావాలి. ఆ లక్ష్మీ కటాక్షం కోసం దాన ఇంత చిలుకుతా అన్నారు. ఆ లక్ష్మీ కటాక్షం కోసం ఇప్పుడు దేవేంద్రుడు మళ్ళీ పాలసముద్రాన్ని అయితే చిలుకుతాడు. ఇప్పుడు మధ్యలో అప్ అప్సరసలు అయితే వస్తారు లక్ష్మీదేవికి కల్పవృక్షానికి మధ్యలో. ఆ లక్ష్మీదేవి వచ్చిన మధ్యలో కల్పవృక్షం రావడంతో శ్రీమన్నారాయణుడికి ఇప్పుడు అప్సరసలు పాలసముద్రాన్ని చిలకడంతో లక్ష్మీదేవి ఆవిర్భావం జరిగిపోతుంది. అప్పుడు అమ్మవారు శుక్రవారం పంచమి రోజు పుట్టింది. ఈ తల్లి కూడా పాలసముద్రం నుంచి శుక్రవారం పంచమి రోజు అయితే పుడుతుంది. పద్మావతి అమ్మవారు అదే రోజు పుట్టారు. పాలసముద్రం నుంచి లక్ష్మీదేవి కూడా అదే రోజు పుట్టింది. కాబట్టి ఆ రోజు అమ్మని కొలిస్తే వాళ్ళకు లక్ష్మీ కటాక్షం ఎలా కలుగుతుంది. ఇప్పుడు ఆ తల్లిని లక్ష్మీదేవి పాలసముద్రంలో వచ్చిన ఆ తల్లిని ఇంద్రుడు కలశ స్థాపన చేసి వెంటనే ఈ స్తోత్రం లక్ష్మీ స్తోత్రంతో దేవి భాగవతంలో ఉండే స్తోత్రంతో అమ్మవారిని పూజిస్తారు. పెద్దలు ఒక మాట చెప్తారు, ఈ స్తోత్రం కొన్ని రోజుల పాటు విధిగా చేస్తే వాడికి ఎంత ఎన్నో జన్మలు అనుభవించాల్సిన దరిద్రం అంతా తీరిపోతుంది. వాళ్ళకి భూమండలాన్ని శాసించే అంత చక్రవర్తి స్థానానికైతే వెళ్ళిపోతారు. తెలుసో తెలియకో చేశారు కాబట్టి అంతటి ఐశ్వంతులు ఐశ్వర్యవంతులైతే మనకు కనిపిస్తుంటారు. పక్కన నారాయణమూర్తిని కూడా క- కలిపి చేస్తే భక్తితో కూడిన ఐశ్వర్యం అయితే వస్తూ ఉంటుంది. ఇంత శక్తివంతమైన ఆ స్తోత్రాన్ని అయితే మనం నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుంటాము. ఈ వీడియో నచ్చిందంటే నాకు కామెంట్ చేయండి, ఆ స్తోత్రం పెట్టమని. నేను ఆ స్తోత్రాన్ని అయితే మీకు అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. రెండు మాటలు ఫోన్ చేస్తాను.